ఇది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి బయట కూడా చాలా చక్కటి బయట ఒకటి ఉంది. ఆ ఒకసారి ఆ బయట ప్లే చేయండి జగన్మోహన్ రెడ్డి గారిది, అట్లాగే షర్మిల గారిది, ఇంకెవరో కూడా ఉన్నట్టున్నారు. బయటస్ రెడీగా ఉన్నాయా? రైట్స్ ఒకసారి ఇవ్వండి. వాళ్ళందరూ రాజకీయ పరంగా ఆలోచనలు, రాజకీయ పరంగా ఉన్నటువంటి అంశాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అంటే ఒక మంచి చక్కటి కామెంట్ చెప్పారు. ఆ చక్కటి కామెంట్ ఏంటంటే, కుటుంబాలను కూడా చీలుస్తారు. ప్లే చేయండి.
రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగా అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు, కుటుంబాలను చీలుస్తారు, రాజకీయాలు చేస్తారు, అబద్ధాలు చెప్తారు, మోసాలు చేస్తారు, అన్నీ కూడా జరుగుతాయి. రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగా అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. రాబోయే రోజుల్లో.
అడ్డగోలుగా చీల్చేటువంటి కుట్రలు జరుగుతాయి.
జరుగు హ్మ్.
జనరల్గా కుటుంబాల్లో చీల్చటం కరెక్టే కానీ చంపటం అయితే కరెక్ట్ కాదు కదా. చీల్చటం అయితే కరెక్టే కానీ నరకటం అయితే కరెక్ట్ కాదు కదా. మనిషిని లేకుండా చేయటం కరెక్ట్ కాదు కదా. చీల్చటము అని అంటే సరే, రాజకీయంగా వాళ్ళకి ఆపర్చునిటీస్ లేనప్పుడు వాళ్ళు ఇది చేస్తారు. సరే, షర్మిల నా కోసం పనిచేసింది, తన కుటుంబం గురించే తను మాట్లాడారు, పరో పరోక్షంగా మాట్లాడింది తన కుటుంబం గురించే మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటువంటి దానికి వెనక ముందు కొన్ని అంశాలను మనం పరిశీలిస్తే ఆయన మాట్లాడే ప్రతి అంశం విషయం వెనక తన రాజకీయానికి సంబంధించినటువంటి అంశాలు ముడిపడి ఉంటాయి. కానీ వాటిని ఎందుకనో ఎవరు పెద్దగా వాటి మీద టచ్ చేయరు. షర్మిలకి కనుక షర్మిలను చీల్చి కాంగ్రెస్ పార్టీ తరపున తీసుకొస్తున్నారనేది వారు ఆవేదన అయి ఉండొచ్చు, వారి అసంతృప్తి అయి ఉండొచ్చు. మరి షర్మిలకి ఎంపీ సీట్ ఇచ్చినట్లయితే ఇంత ప్రమాదం ఉండేది కాదు కదా. షర్మిలని రాజ్యసభ ఇచ్చినట్టయితే ఇంత ఇబ్బంది ఉండేది కాదు కదా. కుటుంబాన్ని చీల్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కుటుంబాన్ని చీల్చారు. తనకి రాజకీయంగా తను ఎదగాలి, తను రాజకీయంగా నడవాలి అని అనుకుంది కాబట్టే తను ఓదార్పు యాత్ర, పాదయాత్రలు అన్నీ చేసింది. మరి అలాంటి తనకు అవకాశం లేదు కాబట్టి తను సొంతగా ముందుకు వెళ్ళాలనేటువంటి ప్రయత్నంలో ముందుకు వెళుతుంది. దాన్ని ఎవరు చీల్చారు? జగన్మోహన్ రెడ్డి గారు చీల్చడం వల్ల జరిగిందా, లేకపోతే షర్మిల వల్ల జరిగిందా అని అంటే జగన్మోహన్ రెడ్డి గారే కారణం. లేదంటే విజయలక్ష్మి గారు వీళ్ళిద్దరిని ఒప్పించలేకపోవడం విజయలక్ష్మి గారి కారణం, జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించలేకపోవడానికి. మరి అదొక అంశం. మరి నరకటం కరెక్ట్ కరెక్టా? చీల్చడం కరెక్టే, మరి నరకటం కరెక్టా? మరి వైఎస్ వివేకానంద రెడ్డిని వైఎస్ అవినాష్ రెడ్డి వాళ్ళు ఎంపీ సీటు కోసం నరికారు అనేటువంటి సిబిఐ ఇచ్చినటువంటి రిపోర్టు. మరి దాంట్లో మరి చీల్చటం అదొక రకంగా ఉంటుంది.
నరకడం.
మరి నరికేస్తే మనిషే లేడు కదా, పాపం మనిషినే నరికేశారు కదా, ఏది కరెక్టు? సరే, చీల్చడం అంటే ఎవరి వల్ల చీలింది, ఎవరి వల్ల వాళ్ళు దూరం అయ్యారు? అదే ఆ రోజు షర్మిలకి సీట్ ఇచ్చినట్లయితే పాపం ఆయన మనిషి బతికుండేవాడు కదా, నరకాల్సిన అవసరం లేదు కదా, చేల్చాల్సిన అవసరం లేదు కదా, ఈరోజు చీలేదు కాదు కదా. చీల్చడానికి కారణం ఎవరయ్యారు? జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలకి ఎంపీ సీటు ఇవ్వకపోవటం వలన, ఎంపీ సీటుకు అడ్డొస్తున్నాడని చెప్పని వైఎస్ వివేకానంద రెడ్డిని వాళ్ళు నరకటం వలన, ఆ నరకటం వలన వీళ్ళు అక్కడ పోటీ చేయకపోవటంతో, లాగిపోవటంతో ఇప్పుడు రాజకీయంగా అడుగులు వేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది తప్ప మరొకటి కాదేమని అనిపిస్తుంది.
జగన్
చేల్చడం మంచిదా నరకటం మంచిదా అని అంటే నేనైతే చేల్చడమే మంచిది అంటాను, నరకటం అయితే మంచిది కాదని నా అభిప్రాయం. సరే, కాదు నరకటమే మంచిదని అనుకునే వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళ ఇష్టం, అది మనకు సంబంధించిన అంశం కాదు. అది ఎప్పుడు కూడా అది ప్రమాదకరమైన అంశమే. సరే, ఏదన్నా కానీ చూడాలి దీనికి సంబంధించి.
అస్తా గారు రెడీగా ఉన్నారు సార్.
ఐస్ గారు
వంశీ గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఏది మంచిది అంటారండి?
ఏదైనా కానీ అంటే ముందు లేదు వంశీ గారు, మనిషి హత్య అని అనేది ఎవరు కూడా సహించరు కదా వంశీ గారు.
ఏదైనా పర్లేదంటారా?
అది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం కదా. చీల్చారా లేదా, ఇది దీని వెనక రాజకీయ కారణాలు ఉన్నాయి, అదంతా కూడా రాజకీయం. కానీ పూర్తిగా నరకడం అని అనేది అది హత్య హత్యే కదా వంశీ గారు. హత్య చేసినాడు హంతకుడు అవుతాడు, చీల్చినాడు రాజకీయ నాయకుడు అవుతాడు, అదే కదా తేడా వంశీ గారు.
అంటే మరి కాంగ్రెస్ పార్టీని చీల్చింది ఎవరు అజిత్ గారు?
అవును
జగన్మోహన్ రెడ్డి గారే చీల్చారు కదా.
అవును
మరి షర్మిలాకి పదవి ఇచ్చినట్లయితే ఈరోజు చీల్చాల్సిన అవసరం, షర్మిల బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. మరి ఎవరు చీల్చడానికి కారణమయ్యారు అంటే వారు మాత్రం ఒకటైతే తను చెప్పాలనుకున్న దాని విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా ప్రజలకు మెసేజ్ ఇచ్చేస్తారు చెప్పాలనుకున్న అంశం విషయంలో.
అవును వంశీ గారు.
తన తన వర్షన్ అయితే తను చెబుతాడు. సరే, దానికి ప్లస్ are minus దాన్ని ఎట్లా తీసుకుంటారు, ఏ రకంగా అర్థం చేసుకుంటారు అనేటువంటి వాటి విషయంలో పక్కన పెడితే, సరే ఏంటండి మరి మొత్తానికి ఇప్పుడు షర్మిల అయితే కాంగ్రెస్ పార్టీలో రేపు చేరి రేపు యుద్ధానికి సిద్ధమైపోయి తను రాబోతుంది. అసలు నిజంగా కాంగ్రెస్ పార్టీలో తనకు అత్యంత నమ్మకంగా అత్యున్నత స్థానాన్ని కల్పిస్తారా, నమ్మకంతో కల్పిస్తారా, రాజకీయ అవసరంతో కల్పిస్తారా? ఇది ఒక అంశం. రెండోది, నిజంగా ఇప్పుడు రేపొద్దున కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ పొత్తు పెట్టుకోవు అని అనటానికి, పొత్తు పెట్టుకొని నడవు అని అనటానికి ఏమైనా అంశాలు ఉన్నాయా ఏంటి? ఈ రెండింటికి చెప్పండి ముందు.
ఎస్ వంశీ గారు, ఒకటి అంటే మన అందరికి కూడా గుర్తుంటుంది, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ తర్వాత ఎన్నికల రిజల్ట్స్ వచ్చే లోపలే అనుకుంటా ఆయన మన నందిగామ ఎమ్మెల్యే వంశీ గారు, ఆ రోజు నందిగామ నుంచి టీడీపీ నుంచి గెలిచిన తంగిరాల ప్రభాకర్ రావు వారు చనిపోయారు. చనిపోయిన వెంటనే అక్కడ ఎలక్షన్ వచ్చింది వంశీ గారు. రెండు వేల పద్నాలుగులో తంగిరాల ప్రభాకర్ రావు గారు గెలిచినప్పుడు అక్కడ వైఎస్ఆర్సీపీ బరిలో ఉంది. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో తంగిరాల సౌమ్య పోటీ చేశారు వంశీ గారు. అప్పుడు వైఎస్ఆర్సీపీ సరే అంటే తండ్రి చనిపోయినందుకు పోటీ చేశారు కాబట్టి పోటీ నుంచి తప్పుకుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్కి రెండు వేలు వచ్చినాయి వంశీ గారు. అదే సేమ్ ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్కి దాదాపు పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల దాకా వచ్చినాయి అని అంటారు వంశీ గారు. అంటే అక్కడే అర్థమైపోతుంది ఎవరి ఓట్లు ఎటెళ్ళినాయి అని అనేది హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది వంశీ గారు. రాష్ట్రం అంతా కూడా ఇదే ఫార్ములా. ఈ ఫార్ములాలో వైఎస్ వైఎస్ షర్మిల గనక కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఖచ్చితంగా వైసీపీ కాంగ్రెస్ తన ఓటుని తను మళ్ళీ వైసీపీ నుంచి కొంతవరకన్నా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అని అనేది కాంగ్రెస్ అభిప్రాయం వంశీ గారు. దానికి అనుగుణంగానే వైఎస్ షర్మిల కాంగ్రెస్లో చేరుతుంది అని అన్నప్పుడు జనరల్గా అయితే ఎవరు కూడా తీసుకోరు. ఎందుకంటే మనందరికి కూడా గురు అందరికీ తెలుసు ఆ రోజు సోనియా గాంధీతో విభేదించి ఓదార్పు యాత్ర వద్దన్నందుకు బయటికి రావడము, సొంత పార్టీ పెట్టడము, అసలు వైఎస్ మరణం వెనక సోనియా గాంధీ కుట్రుంది అని అని చెప్పి చెప్పడము, ఢిల్లీకి ఇక్కడికి పోటీ అని అని చెప్పడం, ఇదంతా కూడా మనకు తెలుసు వంశీ గారు. ఆ నేపథ్యంలోనే ఎందుకంటే ఆ రోజు విభేదించి వచ్చిన వాళ్ళలో ముగ్గురు ఉన్నారు, అందులో షర్మిల కూడా ఆమె కూడా పాత్ర ఉంది వంశీ గారు. అయినా సరే మళ్ళీ షర్మిల వెనక్కి రావడానికి కాంగ్రెస్ అంగీకరించింది. షర్మిల ద్వారా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని కొంతవరకు రివైవ్ చేసుకోవాలనుకుంటున్నారంటే ఓన్లీ కారణం ఇదే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకే Congress vote bank, Congress vote బ్యాంకే Y S R Congress vote bank Vamsi గారు. ఒకవేళ షర్మిల అక్కడికి వచ్చిన తర్వాత కొంతవరకన్నా తమ ఓట్ బ్యాంకు కనీసం ఒక ఐదారు పర్సెంట్ మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీ రేపు రెండు వేల ఇరవై నాలుగు అని అనేది కాంగ్రెస్ పార్టీ టార్గెట్ కాదు వంశీ గారు. రెండు వేల ఇరవై తొమ్మిదే కాంగ్రెస్ పార్టీ టార్గెట్. Telangana లో అధికారంలో వచ్చింది, కర్ణాటకలో అధికారంలో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఫస్ట్ పర్సంటేజ్ పెంచుకోవాలి, తమ ఓటుని తాము వెనక్కి తెచ్చుకోవాలి అని అనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచన. అందులో అధికార పార్టీ ఖచ్చితంగా యాంటీ ఇంకంబెన్సీ ఉంది, అధికార పార్టీ బలహీన పడుతోంది కాబట్టి ఆ అధికార పార్టీ ఏ బ్రాండ్ నేమ్ అయితే వచ్చిందో ఆ బ్రాండ్ నేమ్ ద్వారానే తన ఓటు బ్యాంకును తను తెచ్చుకోవాలనేది కాంగ్రెస్ ఆలోచన వంశీ గారు.
ఓకే,
ఈ రకంగా కాంగ్రెస్
అంటే అది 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 ఆ అంశం విషయంలో నమ్మకం అనేటువంటిది చాలా ముఖ్యం కదా ఎస్ గారు.
వంశీ గారు అదే ఇక్కడ
నమ్మకంతో బాధ్యతలు అప్పచెప్తారా లేకపోతే కొంత అపనమ్మకంతో రాజకీయ అవసరం కోసం వదులుతారంటారా ఆ బాణాన్ని?
వంశీ గారు ఖచ్చితంగా రాజకీయ అవసరమే అనుకోవాలి. ఇక్కడ నమ్మకం అనే దానికి అది అంటే అసలు ఇక రాజకీయాల్లో నమ్మకం అనే దానికి చోటు ఉండదు వంశీ గారు. ఎందుకంటే షర్మిల జనరల్గా సరే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబాలని నిట్ట నిలువున చీల్చే కుట్రలు చేస్తారు అని అన్నప్పటికీ షర్మిల గారేం ఈరోజు కాంగ్రెస్లో చేరడం కోసము లేదా షర్మిల గారు జగన్ గారు అందరూ అన్యోన్యంగా ఉంటే అక్కడి నుంచి మీరు వచ్చేసేయండి, ఇక్కడ కాంగ్రెస్లో పదవిస్తాము, ముఖ్యమంత్రిని చేస్తామని వెనక ఇంకెవరో ఎవరు చేయడానికి అక్కడ అవకాశం కూడా లేదు కదా వంశీ గారు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా అన్నా చెల్లెల మధ్య సంబంధాలు బాగాలేవు. రెండు సంవత్సరాలు కూడా కాదు, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొద్ది రోజులకే షర్మిల గారు అదేవిధంగా విజయమ్మ గారు సడన్గా అంత అప్పటి వరకు కూడా ఈవెన్ ప్రమాణ స్వీకారం సమయంలో కూడా ముందంజలో ఆ ప్రమాణ స్వీకార వేదికపై ఉన్న షర్మిల గారు విజయమ్మ గారు ఆ తర్వాత రెండు మూడు నెలల తర్వాత వాళ్ళు ఎక్కడా కనిపించలేదు వంశీ గారు, కనిపించలేదు. రాను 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 అసలు ఇక ఎవరికి కూడా అర్థం కాల. ఆ తర్వాత కొన్నాళ్ళు మొత్తం అందరు కూడా బెంగళూరులో ఉంటున్నారన్నారు. నిదానంగా చివరికి మొత్తానికి ఒకటి రెండు లీకుల ద్వారా తర్వాత వివేక ఇష్యూ కొంత జనాల్లో నలగడము, ఈ అన్ని అంశాలు బయటకు రావడము, ఈ చర్చలు జరుగుతున్న నేపథ్యంలో షర్మిల తెలంగాణలో తాను పార్టీ పెడుతున్నాను అని చెప్పి చెప్పడము, విజయమ్మ గారేమో అక్కడ మనం నిన్న కూడా విన్నాం కదా వంశీ గారు, కొడుకు కష్టాల్లో ఉన్నప్పుడు కొడుకు అండగా ఉన్నాను, అదే రక్తం పంచుకొని పుట్టిన కూతురు ఇప్పుడు కష్టాల్లో ఉంది, ఖచ్చితంగా కూతురికి అండగా నిలబడాలి, కూతురి కోసం ముందుకెళ్ళాలి అని అనేది విజయమ్మ గారు చెప్పారు.
Yes yes
అంటే ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కొద్ది రోజులకే కుటుంబం చీలింది అని అనేది అందరికి కూడా అర్థమవుతుంది వంశీ గారు.
yes yes
ఎస్, అంటే మరి ఇప్పుడు ఇప్పుడు కొత్తగా చీలేదేంటి అని అనేది ఇక్కడ ప్రశ్న.
okay okay
అదేవిధంగా ముఖ్యంగా అసలు వీళ్ళ మధ్య గ్యాప్ ఎందుకు వచ్చిందంటే రాజకీయ పదవి అనే దానికంటే కూడా ఆస్తుల వివాదాలు ఉన్నాయని అందరు కూడా అన్నారు వంశీ గారు. ఆస్తుల వివాదాలకు సంబంధించి ఇక్కడ మొత్తం కూడా షర్మిల కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి నుంచి వైఎస్ కుటుంబానికి సన్నిహితుడైన డీకే శివకుమార్ని వెళ్ళి కలవడము, కలిసిన సందర్భంలో మొత్తం మీద ఆస్తులకు సంబంధించిన పంచాయతీ, బెంగళూరులో ఆస్తులు ఉన్నాయి, చెన్నైలో ఆస్తులు ఉన్నాయి, అదేవిధంగా Hyderabad లో ఆస్తులు ఉన్నాయి, వీటికి సంబంధించి అదేవిధంగా కర్ణాటకలో ఉన్న పవర్ ప్రాజెక్టులకు సంబంధించి వీటన్నిటికి సంబంధించి కొంత ఆ ఆస్తుల పంచాయతీ చెయ్యాలి అని అడిగినట్లుగా లేదా రాజకీయం ఆ సందర్భంగా డీకే శివకుమార్ షర్మిలను కాంగ్రెస్లోకి ఆహ్వానించినట్లుగా అందరూ కూడా అంటారు వంశీ గారు.
ఓకే
ఆ ఆ నేపథ్యంలోనే మొత్తానికి ఒకవేళ ఇప్పుడు ఆస్తుల పంచాయతీ అన్నారు వంశీ గారు నెంబర్ వన్. అదేవిధంగా అంతకుముందు షర్మిలకి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చినప్పటికి కూడా షర్మిల రోల్ ఎక్కడా లేకపోవడం, అంటే ఒక ప్రాధాన్యత గల పదవి నెంబర్ టూ ఖచ్చితంగా షర్మిల ఉంటుంది అని అందరూ ఆశించినప్పుడు నెంబర్ టూ కాకపోతే నెంబర్ త్రీ కాకపోతే నెంబర్ హండ్రెడ్గా కూడా షర్మిల అక్కడ లేనప్పుడు ఆమె విభేదించి బయటకు వచ్చారు. సరే నువ్వు అక్కడ తెలంగాణలో రాజకీయం చేయి, తెలంగాణలో పార్టీ పెట్టుకో, సహకరిస్తాము, తెలంగాణ ముఖ్యమంత్రి అవుదువని అని చెప్పి చెప్పినట్లుగా అది కూడా ఒకటి వచ్చి వచ్చింది. దానికి షర్మిల గారు ఒప్పుకోకపోవడము, సరే ఆ తర్వాత నిదానంగా ఆమె ఇక్కడికి వచ్చి పార్టీ పెట్టడము, ఈ Telangana లో పార్టీ పెట్టుకోవడం అని అనేది కొంత విజయమ్మ గారి ప్రోత్సాహము, ఇవన్నీ కూడా చెప్తారు వంశీ గారు. ఇప్పుడు షర్మిల రాజకీయ పదవి, అధికారంలో భాగస్వామ్యం, ఆస్తిలో భాగస్వామ్యం, ఈ రెండు అంశాల్లోనే అన్నతో విభేదించింది. ఆ రెండు గనక ఇచ్చేస్తే ఒకవేళ షర్మిల ఏమంటారు అని అనేది ఇక్కడ ప్రశ్న వంశీ గారు. అయితే మొన్న వైవి సుబ్బారెడ్డి గారు ఇదే అంశానికి సంబంధించి వచ్చినప్పుడు, కడప ఎంపీ వచ్చినప్పుడు షర్మిల తిరస్కరించారు అని అన్నారు. కానీ అసలు కోరు వివాదమే ఇది అయినప్పుడు షర్మిల అన్నతో సైద్ధాంతికంగా విభేదించి బయటకు రావట్లేదు, లేదా కాంగ్రెస్ సిద్ధాంతాలు వైసీపీ సిద్ధ వైఎస్ఆర్సీపీ సిద్ధాంతాల మధ్య ఉన్న వైరుధ్యం కోసం బయటకు రావట్లేదు, ప్రత్యేక హోదా అన్న తీసుకురాలేదని బయటకు రావట్లేదు, లేదంటే మూడు రాజధానులు తీసుకొచ్చారని బయటకు రావట్లేదు.
ఓకే.
ఇవేవి కారణాలు కాదు కదా వంశీ గారు. ఆ సందర్భంగా మరి ఈ రెండు అంశాలనే కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి నీకెందుకు పార్టీలో నా తర్వాత నువ్వే అని కనుక అంటే షర్మిల గారి పరిస్థితి ఏంటి అని అనేది ఇప్పుడు నిజంగా ఇది తీవ్రంగా చర్చ జరుగుతోంది. మరి కాంగ్రెస్ నమ్మి షర్మిల గారికి బాధ్యతలు అప్పగిస్తున్నారు. రేపు కుటుంబానికి సంబంధించి ఇలాంటి ఒక రాజీ జరిగింది అనుకోండి, అంటే కుటుంబం మొత్తం కూర్చొని సరే అయిపోయింది ఏదో అయిపోయింది,
అంటే విజయలక్ష్మి గారు అన్నారు కదా అజిత్ గారు రాజీ చేయటానికి,
ఎస్ వంశీ గారు, అందరూ గనక కూర్చొని ఇలాంటిది ఏదన్నా ఒప్పందం జరిగితే అప్పుడు కాంగ్రెస్ పరిస్థితి ఏంటి అని అనేది కొంతవరకు చర్చ నడుస్తుంది. అయితే దీనికి సంబంధించి కాంగ్రెస్కి కొత్తగా పోయేది ఏముంటుంది వంశీ గారు? కాంగ్రెస్ ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి ఇప్పటికిప్పుడు వచ్చే పరిస్థితి ఉంటే షర్మిల వచ్చినప్పుడు మనకి బలము, మనం అధికారంలోకి వస్తాము, షర్మిల అటు పోగానే అధికారంలో అధికారం పోతుంది అని అయితే ఆంధ్రప్రదేశ్ అనుకోదు కదా వంశీ, ఆంధ్ర కాంగ్రెస్ పార్టీ అనుకోదు కదా. షర్మిల ద్వారా కొంత ఓట్ బ్యాంక్ ఇటు వస్తుంది, వచ్చిన ఓట్ బ్యాంక్ అయితే షర్మిల షర్మిల రాజీ పడగానే అటు వెళ్ళదు కదా వంశీ గారు.
అంటే రెండు రెండు వేల తొమ్మిదిలో కాదాజిత్ గారు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ఎవరికైతే సీట్లు ఇవ్వమంటారో వాళ్ళందరికీ సీట్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎక్కువ మంది అభ్యర్థులు రాజశేఖర రెడ్డి గారి వరకు రాజశేఖర రెడ్డి గారు మనుషులు అయిపోయారు. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ అని లేకపోతే తాను పార్టీ అనేటప్పటికి అందరూ వెళ్ళిపోయారు అటు వైపుకి. అట్లాగే రేపు షర్మిల గారు కనుక కాంగ్రెస్ పార్టీతో అన్ని అభ్యర్థులంతా చేసుకొని పార్టీ ఎదిగిన తర్వాత తను తన వర్గాన్ని తీసుకుని తను వెళ్ళిపోతే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మొదటికి వచ్చినట్టే కదా, నోటా కంటే తక్కువ వచ్చినట్టు అయింది కదా.
వస్తుంది కానీ వంశీ గారు, అంటే కాంగ్రెస్ పార్టీ అక్కడ రెండు వేల తొమ్మిది నాటి పరిస్థితి వేరు, ఈ రోజు పరిస్థితి వేరు వంశీ గారు. రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు అధికారంలో ఉంది, కేంద్రంలో రెండు వేల తొమ్మిదిలో అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అత్యంత బలంగా ఉంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నోటా కంటే తక్కువ ఉన్న కాంగ్రెస్ పార్టీకి నోటా కంటే ఒక అడుగు ముందుకు వస్తే చాలు కదా వంశీ గారు. షర్మిల ద్వారా ఆ ప్రయోజనం వచ్చిన తర్వాత ఇప్పటికిప్పుడైతే అధికారంలోకి రాదు.
ఓకే.
మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా బలహీనపడి ఇటు వస్తే కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు. ఒకవేళ అలా వచ్చిన సందర్భంలో పాత అనుభవాలన్నీ ఉన్నాయి కాబట్టి షర్మిల గారికి ఒక్కళ్ళకే ఎందుకు ఇస్తారు వంశీ గారు? ఆ రోజు ఆ రోజు ప్లాన్ ఆ రోజు ఉంటుంది కదా రాజకీయం అని అనేది. అంటే షర్మిల ఒకవేళ నమ్మక ద్రోహం చేసినా కాంగ్రెస్కు పోయేదేమీ లేదు.
అదేలేండి. అదే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ షర్మిలను వాడుకుంటుందా లేదా షర్మిల కాంగ్రెస్ పార్టీని వాడుకుంటుందా అనేది చూడాలి ఇక్కడ.
ఎస్, ఇద్దరు ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు వాడుకుంటున్న వాడుకోవడానికి రెడీ అయ్యారు వంశీ గారు. ఇద్దరిని కలిపి ఎవరు వాడుకుంటారా అని అనేది ఇక్కడ ప్రశ్న వంశీ గారు.
షూర్. అంటే అక్కడ ఏమీ లేని దానికి లేండి, ఏదైనా ఉంటే ఏదైనా మనం ఏదైనా యుద్ధం ఉంటే ఓకే, కానీ ఆడ ఏమీ లేని యుద్ధానికే అది గోల ఉండిద్ది. సరే అయితే
రేపు ఇంకొక విచిత్రమైన పరిణామం కూడా ఉంది వంశీ గారు. రేపు షర్మిల అక్కడ అంటే ఇక్కడ షర్మిల రాకని అడ్డుకోవడానికి కారణమైన రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డికి సీఎం ఇస్తే అసలు సీఎం ఎట్టిస్తారు అని ప్రశ్నించిన షర్మిల ఇద్దరు కూడా రేపు ఒకే మీటింగ్లో ఉండబోతున్నారు వంశీ గారు ఢిల్లీలో.
అంటే ఏ సరే అదంటే ఇక్కడ ఆ రాష్ట్రం వేరు ఈ రాష్ట్రం వేరు అనేది వస్తుందేమోనండి. మొత్తానికి నిన్న మాత్రం నిన్న చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ తన వల్లనే గెలిచింది అనేది మాత్రం ఆశ్చర్యంగా ఉంది.
అవును అవును
ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ Telangana కాంగ్రెస్ పార్టీ నేతలు మరి అసలు అంగీకరించారా లేకపోతే ఏదో ఎవరికైతే తను మాట్లాడేదని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదని వదిలేసారో తెలియదు. కానీ మొత్తానికి ఇదైతే కొంత రాజకీయపరమైనటువంటి అంశమే. సరే ఐస్ గారు,
జగన్మోహన్ రెడ్డి అండ్ కేసీఆర్ ఇద్దరు కూడా మీటింగ్ అవుతున్నారు వంశీ గారు.
యా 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 అంతా రేపు పాలిటిక్స్ ఈ పది ఈ రెండు నెలలు మూడు నెలలు ఆశ్చర్యకరంగానే ఉంటాయిలేండి రాజకీయాలు, చూద్దాం.
అవును.